నమస్తే, WIN TV న్యూస్కి స్వాగతం. నేను లక్ష్మి. ఇక వివరాల్లోకి వెళ్తే, పార్టీ పట్ల విధేయత కలిగి ఉంటూ అంకితభావంతో పనిచేసే ప్రతి కార్యకర్తకు పార్టీలో సముచిత స్థానం ఉంటుందని, అలాగే తగిన గౌరవం లభిస్తుందని రాష్ట్ర మంత్రి కొలుసు పార్థసారథి పేర్కొన్నారు. సోమవారం ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఆశీస్సులతో ఏలూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా పదవీ బాధ్యతలు చేపట్టిన పెద్దబోయిన శివప్రసాద్ అభినందన సభకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తొలుత మంత్రికి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, mayor Noorjahan Pedababu, ZP chairman Ganta Padmasri Prasad, AMC chairman Mamillapalli Parthasarathy మరియు డిప్యూటీ మేయర్లు వందనాల దుర్గా భవానీ శ్రీనివాస్, ఉమామహేశ్వరరావు, కార్పొరేషన్ విప్ తంగిరాల సురేష్ అరుణ, కార్పొరేటర్లు, పార్టీ శ్రేణులు ఘనస్వాగతం పలికారు. అలాగే స్వర్గీయ ఎన్టీ రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం అశేష జనవాహిని సమక్షంలో చైర్మన్ గా పదవీ బాధ్యతలు స్వీకరించారు. అనంతరం జరిగిన సభలో వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పట్ల ఎంత బాధ్యతగా వ్యవహరిస్తుందో వివరిస్తూ కష్టపడే వారికి తగిన సమయంలో తగిన గుర్తింపు లభిస్తుందని, దానికి నిదర్శనం పెద్దిబోయినని పేర్కొన్నారు. ప్రతి కార్యకర్త పెద్దిబోయిన్ను ఆదర్శంగా తీసుకుని పార్టీ కోసం కష్టపడి పార్టీ పటిష్టతకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం నూతనంగా ఎన్నికైన శివప్రసాద్ను నగర ప్రముఖులు, పార్టీ శ్రేణులు, అభిమానులు భారీ గజమాలలతో పుష్పగుచ్చాలను అందజేసి దుస్సాలువలతో ఘనంగా సత్కరించారు. ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమాన్ని ఆద్యంతం టీడీపీ సీనియర్ నేతలు చల్లా సత్య వెంకట దుర్గాప్రసాద్, బెల్లంకొండ కిషోర్ పర్యవేక్షించి ఇబ్బందులు లేకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అనంతరం ఆత్మీయ విందును ఏర్పాటు చేయగా శివప్రసాద్ ఆప్తమిత్రులు, టీడీపీ సీనియర్ నాయకులు ఇసుకపల్లి తాతారావు మరియు మిత్ర బృందం ఏర్పాట్లను స్వయంగా పర్యవేక్షించారు.
గాని అదరం బెదరం ఆఖరి శ్వాస కూడా అంటాది ఒకటే మంత్రం. ఎన్ని సంక్షోభాలెదురైనా చదరం చదరం ఆ తారక రాముడు మాలో నాటెను రుదిరం. మా నెత్తురు వర్ణం చూస్తే పసుపు పచ్చరా, మా శక్తిని నిద్దురలేపిత రచ్చ రచ్చరా. మా నరనరమున నిండి ఉంది నారా స్ఫూర్తి, మము నడిపించే బలమే ఆ సేవా నిరతి. దుక్కి దున్నె రైతులంతా ఉక్కు పదం మోపెరా, కార్మికులు కర్షకులు పసుపు జెండనెత్తెరా, బడుగు బలహీనులంతా బలమయ్యి కదిలెరా, తెలుగుదేశమే మాకు వెలుగని ఎలుగెత్తెరా. కథనానికి పదునెక్కిన కార్యకర్తలు, లక్ష్యం కోసం తోడు లక్షలాది అడుగులు. హారతులే పట్టినారు ఆడపడుచులు, తెలుగులో గిల్లకు రావాలని మంచి రోజులు. మా అణువణువున ఉంది పోరాట తత్వమే, పాపలాగా కాపాడే నాయకత్వమే. తట్టుకోలేడు ఎవడు తెలుగోడి రోషమే, కట్టె కాలే వరకు మాది తెలుగుదేశమే. ఉడుకునెత్తురు యువత ఉద్యమించినారు రా, రేపటి భవిష్యత్తు కొరకు పసుపు దండాయరా. చలో విశ్వమంత విస్తరించే పసుపు పచ్చ పందిరి, విజయ భేరి మోగుతాది తప్పదెప్పుడు మా గురి. పేదోడికి ధైర్యాన్నే పెంచిన జెండా, పెద్దాయన మనకిచ్చిన పసుపు జెండా. చంద్రన్నే మన అందరి అండాదండా.
రాష్ట్రాన్ని, మన ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి అన్ని అవకాశాలు గల పదవి కాబట్టి శివప్రసాద్ గారు నేను మనవి చేసింది ఏంటంటే, పదవి వచ్చింది, నన్ను గుర్తించారు చాలు అనుకోకుండా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలందరినీ కూడా నాయకుల్ని కలుపుకుంటూ మీ పరిధిలో 15 నియోజకవర్గాలు, దాదాపు 8 మున్సిపాలిటీలు ఉన్న ప్రాంతం ఈ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ. ఈ ప్రాంతంలో ఉన్న కార్యకర్తల్ని, నాయకులందరూ కూడా కలుపుకొని మీరు ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేయాలని చెప్పేసి నేను శివప్రసాద్ గారిని కోరుతూ ఉన్నాను. నేను మరి మన ప్రభుత్వం కనుక ఆలోచించినట్లయితే ఇందాక చంటి గారు చెప్తా ఉన్నారు, కార్యకర్తలు కొద్దిగా నాయకులు అసంతృప్తిగా ఉన్నారని. ఎక్కడ అసంతృప్తి లేరు, కాకపోతే ఎక్కువ ఆశించారు, ఆశించిన మేర జరగలేదేమో అని చెప్పేసి ఒక అనుమానంతో ఉన్నారు.
మీ శాసనసభ్యుడు చంటి గారి యొక్క ప్రోద్బలంతోనే శివప్రసాద్ గారికి ఉడా చైర్మన్ వచ్చిందన్న విషయాన్ని మీ అందరికీ కూడా చెప్తూ, చంటి గారు కూడా మా దగ్గర కూడా చాలా మంది పెద్దలు ఉన్నారు, అన్నయ్య గారు చాలా మంది సీనియర్లు ఉన్నారు. ఇదైతే యాక్చువల్గా ముందు మీ పేరేదో వచ్చింది మాకు సమాచారం, ఇది గన్యానేరి గారికి ఇస్తారని. కానీ తరువాత ఈ పోస్ట్కి ఎందుకంటే కార్పొరేషన్ కానీ మున్సిపాలిటీలో కానీ ఎక్కడ లేఅవుట్లు అక్కడే మనకి ఇస్తా ఉన్నారు. కొంత ఇది వరకటి కన్నా కొంత పవర్ తగ్గింది అంటున్నారు. కానీ అయినా సరే ఇది ఒక జిల్లాలో ఒక ప్రాధాన్యత గల పోస్టు ఉంటే ఇది కూడా ఒక పోస్టే. నాకు శివప్రసాద్ గారికి నేను ప్రపోజ్ చేస్తానన్నప్పుడు, తమ్ముడు నువ్వు పెట్టు తప్పులేదు, మంచి వర్కర్ కదా అన్నప్పుడు ఖచ్చితంగా చంటి గారి యొక్క మాటతోనే అధిష్టానం శివప్రసాద్ గారికి ఈ పదవి ఇచ్చిందన్న విషయాన్ని మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
ఇది పైరవీలతో సంపాదించిన పదవి కాదు, ఒక కమిట్మెంట్తో సంపాదించిన పదవి. ఒక లెటర్ ఇస్తే ఏ విధంగా చూస్తారనేది నాకు కూడా తెలుసు.
ఎలక్షన్ ముందు ఏదైతే పార్టీకి సేవలు అందించారో ప్రతి ఒక్కరిని కూడా గుర్తించి నా యాప్ ద్వారా అన్ని కూడా పార్టీ ఆఫీస్కి పంపించడం జరిగింది. అనేక మంది స్టెప్ వైజ్ గా నేను మొట్టమొదటిసారి ఇన్ఛార్జ్ తీసుకున్నాక నాకు నలుగురు ఐదుగురే సన్నిహితులు ఉన్నారు. మరి మొదటి సంవత్సరంలో 15 మంది అయ్యారు, రెండో సంవత్సరంలో 50 మంది అయ్యారు, మూడో సంవత్సరంలో 100 మంది అయ్యారు, నాలుగో సంవత్సరంలో 200 మంది అయ్యారు, ఐదో సంవత్సరం వచ్చేసరికి అనంతం నాకున్న వాళ్ళందరూ కూడా ఆత్మీయులతో ప్రతి ఒక్కళ్ళు కూడా సలహా తీసుకున్నా. స్టెప్ వైజ్ గా ఒక్కొక్క పదవి ఎవరైతే అర్హత ఉన్న వాళ్ళు 10 మంది దాకా ఉంటారు. కానీ అందరికీ 10 పదవి నేను ఇవ్వలేను కాబట్టి అందులో అదృష్టంతో పాటు సమర్థత అన్ని కూడా కలిసి రావాలి. ఆ విధంగా ఒక పేరు మనం ఇచ్చామంటే ఆ పేరుని పార్టీ ఆఫీస్లో చూసినప్పుడు ఇది ఏంటి అని అడగకూడదు. వాటికి నేను ఇచ్చిన లెటర్లో, కమిట్మెంట్ లెటర్లో నన్ను వాటికి ఇదేంటి అని అడగలేదు అని అంటే పార్టీ ఆఫీస్కి మనం ఎంత కమిట్గా పనిచేస్తున్నాం అనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి ఒక్కరికి కూడా ఒక నాయకుడిగా ఎదగాలి అని అంటే ఓర్పు ఉండాలి, సహనం ఉండాలి, సమయస్ఫూర్తి ఉండాలి, కలుపుకోలుతనం ఉండాలి.
ఏదైతే మరి తెలుగుదేశం పార్టీలో నిస్వార్థంగా పనిచేస్తున్నటువంటి ఒక కార్యకర్తకి ఏ విధంగా గుర్తింపు లభిస్తుందనడానికి నిదర్శనమే ఈ రోజున పెద్దిబోయిన శివప్రసాద్ గారి. మరి ఆయన ఒక సామాన్య కార్యకర్తగా ఉంటూ అంచెలంచెలుగా ఒక్కొక్క మరి అనేక బాధ్యతలు పార్టీ నుంచి తీసుకొని మరి ఆయన సేవలు అందిస్తూ ఈ రోజున ఇడా చైర్మన్గా ఎదగటానికి మరి ఆయన ఒక్కరే మీ అందరికీ కూడా ఆదర్శం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఏదైతే ఈ రోజున పదవి బాధ్యతలు తీసుకున్నటువంటి మరి శివప్రసాద్ గారు మన గౌరవ ఎమ్మెల్యే గారికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా బాధ్యతలు చేయాలని చెప్పేసి మరి ఈ సందర్భంగా మరొకసారి కోరుకుంటూ ఆయనకి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
మా మధ్య చర్చకు రాని విషయం ఈ ఇడా చైర్మన్ పదవి. నేను ఆయనతో కానీ ఆయన నాతో కానీ చర్చించలేదు. ఆయన అసలు నా పేరు పంపించానని కూడా చెప్పలేదు. నాకు బయోడేటా పంపించమని నన్ను రాష్ట్ర పార్టీ అడిగినప్పుడు నేను ఒక వారం రోజులు ఆలోచించి సార్ని అడిగాను, సార్ బయోడేటా పంపించమంటున్నారు, ఏం చేయమంటారు అండి అని. అంటే పంపించు అన్నారు. అంటే వాళ్ళు ఏదో డైరెక్టర్ ఏదో ఇస్తారండి.
గుర్తించిన దానికి అతనికి దానికి తగ్గ గౌరవమైన ప్రథమైన స్థానాన్ని ఇవ్వడం కానీ, అదేవిధంగా ప్రతి వ్యక్తిని కూడా ఎవరైతే వెన్నంటే ఉన్నారో వాళ్ళ కష్ట నష్టాల్లో, వాళ్ళ బాధల్లో, సుఖ సంతోషాల్లో పంచుకోవడంలో కానీ ప్రతి విషయంలోనూ మా అందరికీ కుటుంబ పెద్దగా ఉంటూ మా అందరినీ మంచి దారిలో నడిపిస్తూ మా అందరిలో ఒకడైన పెద్దిబోయిన శివప్రసాద్ గారికి ఒక ఉన్నతమైన స్థానాన్ని కల్పించి, అదేవిధంగా ప్రతి కార్యకర్త కూడా మనం కష్టపడితే తప్పనిసరిగా మనకు ఉన్నత స్థానం వస్తుంది, గుర్తింపు వస్తుందని నిరూపించినట్టు మన బడేటి చంటి గారికి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
పదవి ఉండక్కర్లా నాకు. ఆయన అధికారంలో ఎమ్మెల్యేగా రాకముందే నాకు ఎన్నో చెప్పేవారు, అన్న ఎవరతన, అదెవరు, ఇది ఎవరు అని చెప్పేవారు. అదే ఉద్దేశంతో నాకు అసలు ఆయన ఏ పదవి ఇవ్వక్కర్లా, ఆయన చెప్పిన బాధ్యతలే నాకు పెద్ద పదవితో సమానం అని చెప్పేసి నేను సభాముఖంగా తెలియజేస్తుంటూ బీజేపీ
పూజ్యులు బడేటి రాధాకృష్ణ గారికి, మేయర్ నూర్జహాన్ గారికి, డిప్యూటీ మేయర్లకు, ఇతర కూటమి నాయకులందరికీ నా నమస్కారములు. ఈరోజు పెళ్లి కొడుకు పెద్దిబోయిన శివప్రసాద్ గారు ఎడా చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేస్తున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. Thank you.
కరెక్టే, ఎందుకంటే పైన చంద్రబాబు నాయుడు గారు మన జిల్లాకి మంత్రిగా బీసీకి ఇచ్చారు, అట్లాగే ఎంపీగా బీసీకి ఇచ్చారు. ఇట్లాగే ఇక్కడ మన చంటి గారు చూస్తే ఎలా చైర్మన్ బీసీకి ఇచ్చారు, అలాగే డిప్యూటీ మేయర్ కూడా బీసీకి ఇచ్చారు. ఇట్లాంటి ఇవ్వడం వారికే సాధ్యం.